కొత్త ప్రభుత్వం మొత్తంగా ఇప్పుడు congress పార్టీగా మేము ఒక ఎలక్షన్ క్యాంపెయిన్ రన్ చేసినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమని, కాళేశ్వరం అనేది ఒక ఏటీఎం ఫర్ kcr's ఫ్యామిలీ.
హ్మ్.
తర్వాత చాలా భూములన్నీ కొల్లగొట్టినారు, కోట్లాది రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు వీళ్ళు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినారు, దండుకున్నారు అనేటువంటి ఒక క్యాంపెయిన్ రన్ చేసినాం.
హ్మ్.
రన్ చేసినప్పుడు ప్రజలు అది విశ్వసించినారు. ఎందుకు అంటే ఇరవై ఐదు లక్షల వాచ్ పెట్టుకున్న ముఖ్యమంత్రి కూతుర్ని చూసినారు, కోట్లాది రూపాయల ఆస్తులు చూసినారు, వీళ్ళ ఫామ్ హౌజులు చూసినారు, వీళ్ళ జన్వాడలు చూసినారు.
హ్మ్.
ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలలో ఒక అభిప్రాయం ఏర్పడిందంటే kcr కుటుంబం యొక్క అవినీతికి ఈ రాష్ట్రం దగాబడ్డది, ఇది నాశనమైంది అని మనము ఎలక్షన్స్లో కొట్లాడి మనము ఈరోజు పవర్లోకి వచ్చినాం. దానికి ఆ క్యాంపెయిన్కి తోడు సోషల్ మీడియా, మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు, రకరకాల వ్యక్తులు, సమాజంలో కొంత సామాజిక స్పృహ గల వాళ్ళందరూ కృషి చేస్తే ఈనాడు ఈ ప్రభుత్వం వచ్చింది. వచ్చినాక ఈ ప్రభుత్వానికి ఎంత తొందర ఉండాలా, ఇట్లాంటి అవినీతి అధికారుల మీద చర్యలు తీసుకోవడానికి ఎంత దుందుడుకుతనంగా పోవాలా.
హ్మ్. హ్మ్.
ఇవాళ దరిద్రం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టులో ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో ఆ ఆఫీసర్లందరూ ఇంకా అక్కడే ఉన్నారు.
ఎవరెవరున్నారు?
వెంకట మురళీధర్ రావు, వెంకటేష్, ఇట్లా రకరకాలుగా వాళ్ళ పేర్లు ఎందుకు మళ్ళీ పేర్లు చెప్తే మళ్ళీ అదొక రకమైన పెంట అన్న నన్ను ఇట్లా అంటే వాళ్ళందరూ నాకు వ్యక్తిగతంగా తెలిసిన వాళ్ళు. నేను చెప్తున్నాను మీకు వినండి.
అగో!
అక్కడున్న చీఫ్ ఇంజనీర్ అంటే సరిపోద్దండి టు రికగ్నైజ్ దెమ్. రెండోది ఏంటంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్టును మొత్తంగా మనము ఇది అవినీతిపరమైంది అని చెప్పి ముఖ్యమంత్రి గారు పీసీసీఐ హోదా లోపల గతం లోపల దీన్ని ఖచ్చితంగా సిబిఐకి ఇవ్వాలని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈనాడు సిబిఐ కాదని కేవలము జ్యుడిషియల్ కమిషన్ అని అనడానికి గల ప్రబలమైన కారణం ఏంది? ఎందుకు దాన్ని సిబిఐకి ఇవ్వద్దు అని అంటున్నారు? అది నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
ఇప్పుడు మనమే కదా సిబిఐకి ఇస్తాం, వీళ్లను అవినీతి సొమ్మంతా కక్కిస్తామన్నాం.
హ్మ్.
కక్కిస్తాం కక్కిస్తామని అన్ని మీటింగులలో చెప్పి సడన్గా మనము ఆ అవినీతి ఆఫీసర్ల పట్ల సాఫ్ట్ లైన్ టేకప్ చేస్తే సామాన్య కార్యకర్త దీన్ని ఎట్లా జీర్ణించుకుంటాడు, ఎట్లా అర్థం చేసుకుంటాడు congress పట్ల, congress ఆలోచన సరళి పట్ల?
హ్మ్. హ్మ్. మరెట్లా పరిస్థితి?
ఇదే ఒక రకంగా బాధాకరమైన విషయం.
ఇప్పుడు ఇంక సీబీఐకి అప్పజెప్పరా? మీరేమన్నా క్యాబినెట్ మీటింగ్ ఏమన్నా పెట్టుకుంటున్నారా?
అదే అసలు యాక్చువల్ ఏంటంటే మేము ఆల్రెడీ
మీకు ఆహ్, మీరు పని చేసిన వాళ్ళు మీలాంటోళ్ళ ఒపీనియన్ తీసుకుంటున్నారా? ఇక లీగల్‌గా కూడా మీరు అడ్వకేట్‌గా ఉన్నారు.
ఎవడు ఒపి మీ క్వశ్చన్ ఒపీనియన్ అంటూ ఏది లేదండి.
హ్మ్.
ఇప్పుడు టాప్ బ్రాస్ అయిన తర్వాత, అంటే ఒక ఒక పదవిని అలంకరించిన తర్వాత సలహాలు ఇచ్చే వాళ్ళంతా చాలా చిన్నగా కనబడతారు. నో, మాకు తోచిందే సర్వస్వం, మేము ఆలోచిస్తుందే కరెక్ట్ అనేటువంటి ధోరణి ఒకటి ఉంటుంది, ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే కొన్ని పత్రికల్లో నేను చదివినాను, ముఖ్యమంత్రి గారు స్వయంగా దీని మీద చాలా ఖరాఖండితంగా పోవాలా, మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టును కడిగి పారేయాలా, అవినీతి పరులు ఎవరున్నా కానీ వాళ్ళను అవినీతిని కక్కించాలా, లేకపోతే ప్రజలకి మనం మన ముఖం చూపెట్టలేము. రేపటి పార్లమెంట్ ఎన్నికలలో ప్రచారం చేయాలంటే మనకు ఒక నెరేటివ్ లేదు.
హ్మ్.
ఇగో చూడు అవినీతి చేసిన వాళ్ళని ఏ రకంగా మేము ట్రీట్ చేసినాము అని చెప్తే అవినీతి మీద congress ఒక యుద్ధం ప్రకటించింది, అవినీతిని congress సహించదు అనేటువంటి నెరేటివ్తో మనము కొంత సోషల్ గ్రూప్స్ని మన వైపు తిప్పుకోగలం. ఇప్పుడు గతంలో ఏదైతే congress ప్రభుత్వం ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేసినప్పుడు అసెంబ్లీ ఎన్నికలలో ఏదైతే నెరేటివ్ ఉందో ఆ నెరేటివ్ ఈరోజు లేదు.
హ్మ్. హ్మ్.
ఏ ఏ రకమైనటువంటి క్యాంపెయిన్ జరిపి ఇప్పుడు రేపు పార్లమెంట్కి మనం ఓట్లు అడగాల?
ఇప్పుడు మొన్న మీరు ఎలక్షన్‌లో గెలవడానికి ఒక పెద్ద నరేటివ్ ఏం క్రియేట్ అయిందంటే సార్, bjp కా brs ఒకటే.
ఒకటి అవినీతి విషయం చేయలేదు.
ఎందుకంటే కవితను అవినీతి కవితను అరెస్ట్ చేయలేదని మీరు నరేటివ్ క్రియేట్ చేస్తే, ఇక నిరుద్యోగులు కూడా మరి బీజే bjp ఫస్ట్ bjp వైపు ఉండే.
ఎస్ ఎగ్జాక్ట్లీ, కొంత bjp వైపు స్లాంట్ ఉండింది, ఉండే ఎవరు బండి సంజయ్ గారు P Bharatiya Janata Party state unit ఉన్నప్పుడు ఉండే, మనం మాట్లాడుకున్నాం కూడా ఆ విషయం.
ఫస్ట్ ఆరు నెలల కిందట bjp వైపు ఉండే. ఆహ్, ఉన్నప్పుడు ఉండే. మాట్లాడుకున్నాం.
అవును,
దాని తర్వాత ఈ నరేటివ్ బిల్డ్ అయిన తర్వాత నిరుద్యోగులు, మేధావులు, విజ్ఞానవేత్తలు, సామాజికవేత్తలు, సింగర్లు, గాయకులు, డప్పిస్టులు అంతా వీళ్ళెవ్వరు కూడా bjp మీద అనుమానాలు వచ్చి అంతా కూడా వారు అసలు వాళ్ళను పరిగణనలోకి తీసుకోకుండా కేవలం ఇది brs ఇక congress ఉంది, రెండే ఉన్నాయి ఆల్టర్నేటివ్ అనే దానికి వచ్చేసి ఈ నియంతను గద్దె దించాలని నిరుద్యోగులంతా కలిసి నియంతను ఓడించారు.
ఎస్, చాలామంది మొత్తం bjpని భూస్థాపితం చేసి పారేసినారు. ఎగ్జాక్ట్లీ,
సరే, ఆటోమేటిక్గా ఓడించాలంటే ఎవరినో గెలిపించాలి కదా, అట్లా congress ని సెలెక్ట్ చేసుకున్నారు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ,
ఇప్పుడు మరి వీళ్ళని అరెస్ట్ చేయకుండా మీరు ఇట్లనే కాలయాపన చేసి టైంపాస్ చేసి మాటలు కోటలు దాటి చేతలు గడప దాటకపోతే ఓన్లీ అవినీతి చేసిండు అవినీతి చేసిండు అని పేపర్లలో ఇచ్చి సోషల్ మీడియాలో పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఉంచితే రేపు మళ్ళీ congress నాయకులు రా రాష్ట్ర congress నాయకులు రాష్ట్ర brs నాయకులు ఇద్దరు ఒకటే అని రేపు bjp వాళ్ళు కానీ నిరుద్యోగులు కానీ నరేటివ్ క్రియేట్ చేస్తే అప్పుడు మీరు ఏం చేస్తారు?
కరెక్ట్. ఇప్పుడు ఒక విషయం మహిపాల్ గారు, హెన్రీ కిసింజర్ అని యుఎస్లో ఒక ఫారిన్ సెక్రటరీ ఉండేవాడు. అతను ఒక గొప్ప విషయం చెప్పినవాడు. ఏమని? The success or failure of the politician depends upon his ability to read public pulse అన్నాడు. అంటే ప్రజల యొక్క పల్సును, ప్రజల యొక్క నాడిని ఎవరైతే సరిగా గుర్తించలేరో వాడు రాజకీయాలలో షైన్ కాడు అన్నాడు. అర్థమైందా లేదా? మనము ప్రతిసారి కొంత సమయం దాటిన తర్వాత ప్రజలు ఏ విషయం మీద చాలా సీరియస్గా ఉన్నారు అనే విషయాన్ని గుర్తించడంలో నాయకులు ఫెయిల్యూర్ అయినప్పుడే పార్టీ అనేది పవర్లోంచి పోతుంది, పవర్ కోల్పోతుంది, పవర్లోకి రాదు. ఇప్పుడు bjp చేసిన తప్పేంటిది అని అంటే, ఒక పక్క రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా kcr కుటుంబం చేసిన అవినీతి పట్ల చాలా ఆక్రోశంతో ఉన్న దశలో
bjp చేసిన తప్పే. అవును, అవినీతి కావచ్చు, వాళ్ళు చేస్తున్న దమనకాండ, వాళ్ళు చేస్తున్న దౌర్జన్యాలు, రౌడీజము, కొట్టడము, చంపడము, నిరుద్యోగులను చంపడం, ఇవన్నీ అన్నిట్లా దొరికితే గొంతు విసుకాలన్నంత కసిగా ఉండే.
దౌర్జన్యము, పోలీస్ పవర్ని ఉపయోగించి అందరినీ నోరు మూయించడం, కరెక్ట్, ఎగ్జాక్ట్లీ, కసి, ఆ కసి డెవలప్ అయింది. దాన్ని అర్థం చేసుకోకపోగా అసలు ఒక నెరేటివ్ ఇంకోటి ఏముండేదంటే, bjpలో బలహీన వర్గాల వాళ్ళకి ప్రాధాన్యత ఉంటుంది, బీసీలదే రాజ్యము, బీసీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉంటాయి ఒకవేళ బండి సంజయ్ నేతృత్వంలోనే పవర్లోకి వస్తే అనేటువంటి ఒక ఆలోచన ఉండింది. అఫ్కోర్స్ తర్వాత ఈటల రాజేందర్ చేరినాడు, చేరినా కానీ ఈటల రాజేందర్ కూడా బీసీ అవ్వడం వల్ల వీళ్ళ నేతృత్వంలోనే ఉంటుంది అని అనుకున్నారు. కానీ వీళ్ళలో వీళ్ళు కొట్లాడి ఎప్పుడైతే బండి సంజయ్ని తీసేసి కిషన్ రెడ్డిని పెట్టిన తర్వాత ఆ మొత్తం ఆ పల్స్ అనేది, ఆ ప్రజల యొక్క ఆలోచన సరళి అనేది పూర్తిగా మారిపోయింది. అరే వీళ్ళిద్దరు ఒకటైనారు. తర్వాత రెండోది
కవితను అరెస్ట్ చేయకుండా బండి సంజయ్‌ని తీసేసిర్రు అనేది <laughs>
రెండో రెండో విషయం ఏంటంటే ఒక ముఖ్యమైన అంటే విశ్లేషణ ప్రజలు ఏం చేసినారంటే అదే కాలంలో లిక్కర్ స్కామ్ లోపల ఢిల్లీ గవర్నమెంట్ని అతలాకుతలం చేసినారు. వాళ్ళ ఉప ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినారు, వాళ్ళ హెల్త్ మినిస్టర్ని అరెస్ట్ చేసినారు, కేజీ కే కేజ్రీవాల్ను రో నానాటికి హింసలు చేస్తున్నారు.
రైట్.
తర్వాత మిగతా వాళ్ళు లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్న ప్రతి వాళ్ళని అరెస్ట్ చేసేసి బొక్కలు దోసినారు. ఆరు చార్జ్ షీట్లలో కవిత గురించి మెన్షన్ చేసిన కవిత విషయంలో వీళ్ళు సాఫ్ట్ లైన్ తీసుకోకపోవడం వల్ల తీసుకోవడం వల్ల ఏమైందంటే ప్రజలు ఏమర్థం చేసుకున్నారంటే B R S and B J P both are same, ఈ రెండు ఒకే తాను తొరుపుముక్కలు.
వాళ్ళకి ఓటేస్తే వేస్ట్ అని. మరి ఇప్పుడు మీకు మరి ఇప్పుడు
అదే నేను చెప్తున్నా. అందుకే అంటే ఏమైంది, అట్లా ఆలోచించే ప్రజలు ఏం చేసినారు, congress వైపు వచ్చినారు.
హ్మ్.
వచ్చిన తర్వాత ఇప్పుడు చూడు, ఇప్పుడున్న పరిస్థితులలో నిన్న షబు సోరెన్ని జార్ఖండ్ చీఫ్ మినిస్టర్ అరెస్ట్ చేసినారు ఓ భూ కుంభకోణంలో.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మరి కవితకు అగెనిస్ట్గా ఎవిడెన్స్ లేదని చెప్తారా bjp వాళ్ళు?
అదే. హ్మ్.
లేదు కవిత is a గంగిగో అని చెప్తారా?
హ్మ్.
లేకపోతే స్వచ్ఛని స్ఫటికం అంటారా? అదన చెప్పమను, ఇక ఆమె గురించిన చర్చ వద్దు, వాటి అనవసరంగా. లేదు, ఆమె ఎంత అవినీతి చేసినా కానీ ఆమె కేవలం kcr కూతురు కాబట్టి ఆమె మీద చర్యలు తీసుకోమని చెప్పండి. అట్టా చెప్పరు. ఏది చేయకుండా ఈ రకంగా వస్తే వాళ్ళకు అన్యాయము, తర్వాత congress కు కూడా ఒక నెరేటివ్ అనేది పోతుంది. ఇప్పుడు మనం పార్లమెంట్లో ఎన్నికలు గెలవాలండి, రేపు లోక్సభలో పదిహేడుకు పదిహేడు మాకే రావాలా అనే ఒక అంశం ఉంది.
హ్మ్. ఏం చెప్తారిప్పుడు?
దీనికి పొలిటికల్ ఎజెండా ఏంది, పొలిటికల్ నెరేటివ్ ఏంది? ఇప్పుడు bjp వాళ్లకు మోడీ ఉన్నాడు, మోడీని చూసేసి మోడీ నాయకత్వం చెప్పి వాళ్ళు ఓట్లు అడుగుతారు. మరి congress వాళ్ళు ఏమని అడగాల, ఏం చెప్పాలా, మనం ఏం చేసినామని చెప్పాలా?
అవును. చెప్పాలి.
పోనీ మన ఆరు గ్యారంటీలలో అన్నీ అమలు చేసే పరిస్థితి లేదు, ఆర్థికంగా ఉన్న ఇబ్బందుల వల్ల కొన్ని సమస్యలు ఉన్నాయి, అదొకటి.
ఇప్పుడు
ఆ ఒక అంశం మనకు సహాయపడేది. వాళ్ళు ఆరు గ్యారంటీలలో కనీసం నాలుగన్నా మనం చేసేసి నిరుద్యోగ భృతి ఇచ్చేసేసి, మహిళలకి మనం రెండు వేల ఐదు వందలు ఏదో ఇస్తాను అది ఇచ్చేసేసి, తర్వాత గ్యాస్ బండలు ఐదు వందలకే ఇస్తానన్నాం అవి ఇచ్చేసేసి, ఈ రకంగా కొన్ని పనులు చేస్తుంటేనేమో ఇగో మీరు చూడండి మేము ఈ కొన్ని పనులు చేసినాము, ఇంకొంత అవకాశం ఇవ్వండి అన్నీ చేస్తాము. <laughs> kcr కు పది సంవత్సరాల సమయం ఇచ్చారు, మాకు కనీసం ఆరు నెలల ఇవ్వరా అన్న ఇవ్వరా అని ఒక ఒక రిక్వెస్టింగ్ టోన్లో ప్రజలను కన్విన్స్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అక్కడ పర్ఫార్మెన్స్ అంతంతనే ఉంది, అంటే ఆర్థికమైన పరిస్థితి అట్లా ఉంది. అది ముఖ్యమంత్రిని దోచిగా పట్టడం కాదు, గత ప్రభుత్వం మొత్తం దోచుకొని పోవడం వల్ల ఈరోజు ఖజానాలో డబ్బు లేకపోవడం వల్ల ఆరు గ్యారంటీలు ఉన్న ఫలంగా అమలు చేసేది అవకాశం లేదు ఒకటి.
హ్మ్. హ్మ్.
రెండోది harish rao, తర్వాత ktr, కవిత, వీళ్ళు ఇక వీళ్ళు తప్ప ఇక brs లో నాయకులే లేరనుకోండి, ఇక మిగతా అంత వేస్ట్, వాళ్ళ ముగ్గురే లీడర్.
హ్మ్. హ్మ్. ఆళ్ళు ముగ్గురే ఇగ. ముగ్గురు.
వీళ్ళు ముగ్గురు అసలు దొంగే దొంగను దొంగ అన్నట్టుగా వాళ్ళే ఉల్టా అటాక్ చేస్తున్నారు. Now Congress is defending its good governance, whereas the corrupt fellows are condemning the honest people. So ఇప్పుడు ఈ రకమైన వాతావరణం వచ్చింది.
ఉమ్.
నేను అనేది ఏంటంటే మనం ఒక నెరేటివ్ బిల్డ్ చేయకుండా పదిహేడు సీట్లు సంపాదిస్తాము అనేటువంటి ఒక ఆశ, ఒక ఆలోచన, ఒక దృక్పథము అది లోపభూయిష్టంగా ఉంది
ఇది కరెక్టేనా? ఏమంటుండంటే పదిహేడు సీట్లు గెలిస్తేనే హామీలు అమలు అవుతాయి అన్నీ, లేకపోతే కష్టం అంటుండు.
సార్. అట్లా ఉండదు,
అది బ్లాక్మెయిల్ చేసినట్టే ఉంది ఒక రకంగా.
అది తప్పు. అసలు అట్లా అన దాన్ని ఆ రకంగా ఆలోచించవద్దు. నా దృష్టిలో ఏంటంటే మీరు పదిహేడు మందిని కనుక మా వాళ్ళని గెలిపించే పక్షంలో మాలో ఇంకా పట్టుదల పెరుగుతుంది, మా పట్ల మేము ఇంకా శ్రమ చేసేసి ఈ ఆరు కాకుండా ఇంకా కొన్ని కొత్త కొత్త ప్రామిసెస్ ఉన్నాయి మా ఎలక్షన్ మేనిఫెస్టోలో, అవి కూడా అమలు చేస్తాం. మీరు ఇప్పుడు మాకు మద్దతు ఇవ్వాలి. ఈ ఆరు నెలల్లోనే మా పర్ఫార్మెన్స్ మీద మీరు సడన్గా ఒక ఒపీనియన్ ఫామ్ చేసుకోవడానికి వీల్లేదు అనే యాంగిల్లో చెప్పినాడు. సరే, ఇక అది భాషాపరమైనటువంటి మిస్టేక్.
ఇప్పుడు సరే సరే చూద్దాం.